హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. ఈరోజు ఇంకో కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. అది కూడా డబల్ బెడ్రూమ్ ఇండ్ల గురించి అన్నమాట. అయితే డబల్ బెడ్రూమ్ ఇల్లు నాకు వస్తుందా నాకు వస్తుందా అంటే నేను ఒక మంచి క్లారిటీ ఇస్తాను. ఆ క్లారిటీ మొత్తం విన్నాక మీకు వస్తుందో రాదో మీరే డిసైడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఏంటో అదే చెప్పమ్మా అంటారా? సో అదే మ్యాటర్కి వస్తున్నాను, చెప్తున్నాను. అయితే మొత్తం అప్లికేషన్స్ నైన్టీన్ ల్యాక్స్ సంథింగ్ వచ్చాయి. మొత్తం అప్లికేషన్స్ దేనికి? డబల్ బెడ్రూమ్ ఇండ్లకి నైన్టీన్ ల్యాక్స్ చేంజ్ వచ్చాయి. బట్ అప్లై చేసుకున్న వాళ్ళందరికీ అయితే డబల్ బెడ్రూమ్ ఇల్లు రాదు కదా. ఆ నైన్టీన్ ల్యాక్స్లో అప్లై చేసుకున్న వాళ్ళ సరే పోనీ ఐదు లక్షలు ఆరు లక్షలు ఎల్ వన్ లిస్ట్లో ఉన్న మిగిలిన వాళ్ళందరూ ఎల్ టూలో ఉన్నట్టే కదా. అయితే మొత్తం ఇప్పుడు కంప్లీట్ అయినవి ముప్పై ఆరు వేలు ఉన్నాయి. అంటే చిన్న చిన్న వర్క్స్ ఉన్నవి. అండ్ అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎన్ని అంటే ఆల్మోస్ట్ అరవై తొమ్మిది వేల చిల్లర ఉన్నాయి. సో అంటే ఆల్మోస్ట్ డెబ్బై వేలు వేసుకోండి, ఇవి ఒక డెబ్బై అవి ఒక నలభై, అంటే నూట పది, అంటే వన్ ల్యాక్ టెన్ థౌజండ్ దాకా ఉన్న ఇండ్లు. అయితే ఇన్ని లక్షల మందికి అయితే డబుల్ బెడ్రూమ్లు అయితే రావు కదా. సో ఇది ఒక పాయింట్. ఇంకో పాయింట్ ఏంటంటే డబల్ బెడ్రూమ్ ఇప్పిస్తామని అమౌంట్ తీసుకుంటున్నారు. సో ఇప్పుడు దగ్గరికి వస్తుంది, మీకు ఎట్లనైనా ఇల్లు ఇప్పించే బాధ్యత మాది అంటే మనకి డబుల్ బెడ్రూమ్ నీకు ఇక్కడ కావాలా అక్కడ కావాలా అని చెప్పేసి ఆశ చూపిస్తారనమాట. కొల్లూరులోనే కావాలా మీకు, ఈ ఏరియాలో కావాలా, ఏ ఏరియాలో కావాలో చెప్పండి, మీకు ఏ ఏరియాలో కావాలంటే ఆ ఏరియాలో ఇప్పిస్తామని మనీ తీసుకొని డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తున్నారు. మన ఆశని వాళ్ళ ఆసరాగా చేసుకొని మనల్ని మోసం చేస్తున్నారు. ఇది సెకండ్ పాయింట్. ఇంకా ఏంటి అంటే డబుల్ బెడ్రూమ్లకి ఎవరు అర్హులు అంటే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లకి అందరూ అర్హులే ఆల్మోస్ట్. అంటే మేబీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాకుండా ఇంకా రిమైనింగ్ ఉన్న వాళ్ళందరికీ బిలో పవర్టీ లైన్ ఉన్న వాళ్ళందరూ అర్హులే. అయితే అందులో అప్లై చేసి ఉండాలి కదా ఖచ్చితంగా. అప్లై చేసిన వాళ్ళలో అన్ని డాక్యుమెంట్స్ ప్రాపర్గా ఉన్న వాళ్ళలో single women, below poverty line and handicapped వీళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ అని చెప్పారు. అయితే మ్యాక్సిమం అయితే సింగిల్ పేరెంట్ అండ్ హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి వాళ్ళకి కింది ఫ్లోర్లలో ఇస్తారంట. సో ఎక్కువ మెంబర్స్ని అయితే వీళ్ళని సెలెక్ట్ చేసి తర్వాత బిలో పవర్టీ లైన్ ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేస్తారంట. సో అన్ని డాక్యుమెంట్స్ అయితే కూడా ప్రాపర్గా ఉండాలంట. ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ ఉండాలి. కొంతమంది అప్లై చేశారు, వాళ్ళకి వచ్చాయి, బట్ అది కూడా అప్డేట్ అయ్యి ఉంటుంది కదా. సో నో ప్రాబ్లం. ఎవరికి ఏమైనా ప్రాపర్టీస్ ఉన్నాయా లేదా కూడా చెక్ చేస్తారు. ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకున్నారు కదా, మేబీ మాకు కూడా వచ్చే ఛాన్స్ ఉంది. దరిద్రం ఏంటంటే లేనివాడికి రాదు ఇల్లు, ఉన్నవాడికే మళ్ళీ వచ్చింది. అదే చెప్పలేం దాన్ని ఇంకా. అయితే ఇప్పుడు ఎలాగో ఇల్లు రాని వాళ్ళ కోసం కూడా మళ్ళీ జీ ప్లస్ ఫైవ్ కానీ జీ ప్లస్ త్రీ కానీ కట్టించి ఇవ్వాలనే థాట్తో అయితే ఉన్నారు. బట్ అవి వచ్చేసరికి వీళ్ళ పదవి కాలం అయిపోతుంది, వాళ్ళు కూడా స్టార్ట్ చేసి వదిలేస్తారు. నెక్స్ట్ వచ్చే పార్టీ వాళ్ళు అయితే నాకు తెలిసి అవి సబ్మిట్ చేస్తారు. ఇప్పుడున్న డబల్ బెడ్రూమ్లు అయితే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపల అయితే హ్యాండ్ ఓవర్ చేస్తారు. లక్కీ డ్రానే తీస్తారంట, ఎందుకంటే ఎక్కువ మంది అర్హులు ఉండడం వల్ల వీళ్ళనే ఎందుకు సెలెక్ట్ చేస్తారంటారు. బట్ ఏరియా వైజ్గా ఉంటాయి, వాళ్ళకు వచ్చింది మాకు రాలేదంటే ఇప్పుడు ఈ గల్లీ ఈ ఏరియాకి వస్తే ఇంకో గల్లీ ఇంకొక ఏరియాలోకి వస్తుంది. ఎదురెదురున్నా ఒకే ఒకే ఏరియా అయ్యి ఉండదు కొన్ని ఏరియాస్లలో. సో అలా మీరు అప్లై మీరు ఏ ఏరియా నుంచి అప్లై చేశారో అది మెయిన్ పాయింట్.
ఆ ఏరియాని బట్టి ఎన్నెన్ని ఒక్కొక్క ఏరియాకి ఇవ్వాలో దాన్ని బట్టి డిసైడ్ చేసుకొని ఇల్లు అయితే ఇస్తారనమాట. మీ ఏరియా సైడ్ ఎక్కువ మంది అప్లై చేయకుండా మేబీ హ్యాండిక్యాప్ సింగిల్ ఉమెన్ చాలా తక్కువ ఉండుంటే మ్యాక్సిమం మీకే వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. లేదంటే ఇంకా వాళ్ళకే వెళ్తే మిగిలినవి మీకు రావు. వాళ్ళకే ఇచ్చారు మాకు రాలేదంటే వాళ్ళు ఎన్ని అర్హులకి ఎన్ని ఇల్లు ఇవ్వాలి ఒక ఏరియా కానీ ఎస్టిమేషన్ పెట్టుకుంటారో అంతవరకు మాత్రమే డిస్ట్రిబ్యూట్ చేస్తారనమాట ఏరియా వైజ్గా. సో ఇది చెప్పిన మ్యాటర్ అయితే ఏరియా వైజ్గా ఒక ఏరియాకి ఎన్ని అయితే వస్తాయో అవి మాత్రమే ఇస్తారు. మిగిలినవి ఇంకా వేరే ఏరియాకు నియర్ బై ఉన్న ఏరియాస్కి మాత్రమే ఇవ్వగలరంట. సో మిగిలిన వాళ్ళకి జీ ప్లస్ త్రీ కానీ జీ ప్లస్ ఫైవ్ కానీ కట్టించి ఇస్తారంట. మళ్ళీ అది కూడా వాళ్ళు కొన్ని ఏరియాస్లో మీరు ఇప్పటికే డబుల్ బెడ్రూమ్ల కోసం తీసుకొని ఇల్లు ఇవ్వలేదు, మళ్ళీ ఇప్పుడు ఇస్తే మాకు ఎప్పటికి వస్తాయో తెలీదు, మాకు నమ్మకం లేదు అంటే వాళ్ళకు కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి అయితే అంటే ల్యాండ్ తీసుకొని ఇల్లు అయితే కట్టడానికి మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు జీ ప్లస్ త్రీ కానీ జీ ప్లస్ ఫైవ్ కానీ కట్టడానికి వాళ్ళు ట్రై చేస్తారంట. సో ఇది మ్యాటరు. మ్యాక్సిమం ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపు కూడా కొన్ని స్టార్ట్ చేస్తారు. ఫిఫ్టీన్త్ రోజు అయితే అంటే కానుకగా వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మన ప్రభుత్వం అయితే డిసైడ్ అయిపోయింది. ఫస్ట్ థర్టీ సిక్స్ థౌజండ్ ఉన్నాయి కదా, అవి డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. అవి అయిపోయిన తర్వాత మిగిలిన రిమైనింగ్ అసంపూర్తిగా ఉన్న సెవెంటీ థౌసండ్ అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది. ఇది మ్యాటర్. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.